చేతులు ఎలా
వద్దండి వద్దండి అలా.
వర్తకుల ఐక్యత, వర్తకుల ఐక్యత, వర్తకుల ఐక్యత.
ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
వచ్చేస్తాం, అయిపోయింది అయిపోయింది వచ్చేస్తాం, ఫైవ్ మినిట్ పడుతుంది.
రాజమహేంద్రవరం ఛాంబర్ దానికి ఒక ప్రతిష్ట విశిష్ట రెండు కూడా ఉన్నాయి. దాని యొక్క ప్రాముఖ్యత నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటే చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ కదా అని ఆయన అడిగారు మమ్మల్ని. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఛాంబర్ ట్రస్ట్ ఛాంబర్ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఇక్కడి నుంచి రాజకీయంగా అనేక మంది ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. దీన్నే వేదిక కింద వర్తకుల శ్రేయస్ కోసం రాష్ట్ర ఉద్యమాలకు కూడా ఈ ఛాంబర్ అన్నది ఒక వేదిక కింద ఉండడం కూడా జరిగింది. మరి అలాంటి ఒక ఛాంబర్లో రాజకీయ పరంగా ఏ విధమైన అంశాలని తీసుకురాకుండా ఈ ఎన్నికని సజావుగా ఎన్డీఏ కూటమి మరియు మాజీ అధ్యక్షులందరి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తే ఇది ఒక శుభ పరిణామం అవుతుంది. గలుగుతాం. ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యం అయిపోయింది ఈ నగరం వరకు అని చెప్పడం మాజీ అధ్యక్షులు అందరు కూడా సహకరించారు, ముందుకు వచ్చారు, వాళ్ళ తాలూకు ఆలోచనలు తెలియచేశారు. ఎన్డీఏ కూటమిగా మా తాలూకు ఆలోచనలు జనసేన, బీజేపీ, టీడీపీగా మా ఆలోచనలు తెలియచేశాం. అందరి ఆలోచన ఒకటే, వర్తకుల ఒక శ్రేయస్సు, వ్యాపారస్తుల ఒక శ్రేయస్సు. ఆ ఆలోచనతోటి మరి చాలా చోట్ల అధ్యక్షుల నుంచి ప్రతి స్థానానికి పోటీ అనేది ఉంది. ఉన్నప్పుడు పెద్దలందరూ కూడా ముందుకొచ్చి మన పోటీ పడి ఎన్నికలకి వెళ్ళి ఛాంబర్కి మళ్ళా అనవసరమైన ఖర్చులు ఇవన్నీ చేయడం అనవసరం అని ఎవరికాళ్ళు చాలా హుందాగా ఈ అవకాశం మీరు తీసుకోండి, ఎన్డీఏ కూటమిగా మీరు కొన్ని స్థానాలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్తకులకి ఏదైనా జిఎస్టీ సమస్య కానీ, లా అండ్ ఆర్డర్ సమస్యలు కానీ, ఫైర్ సమస్యలు, ఇలాగ అనేకమైన సమస్యలు ఉంటాయి. వ్యాపారాలు అనగా సమస్యలు లేకుండా ఉండవు. ఉన్నప్పుడు ఆ సమస్యలు ఎన్డీఏ కూటమిగా మీరు అందరూ కూడా తీర్చే బాధ్యత తీసుకోండి. మాజీ ఛాంబర్ అధ్యక్షులుగా ఇక్కడ కొన్ని విధి విధానాల వ్యవహారాలన్నింటికి మా సహకారం అందించేటప్పుడు కొన్ని స్థానాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చాలా పద్ధతిగా చేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ ఒక్కటే ఎన్నిక వెళ్తామేమో అని భావించాం. అక్కడ కూడా మరి నిన్న మాట్లాడాం, ప్రత్యక్షంగా నేనే మాట్లాడాను. ఆయన కూడా గౌరవించి ఛాంబర్ అందరి పెద్దల్ని గౌరవించాలి అని చెప్పి ఆశించి ఆయన కూడా ఎన్నికల నుంచి విరమించుకోవడం, నిన్న ఉదయం పదకొండో గంటకి మొత్తం ఛాంబర్ బెల్ట్ మొత్తం అంతా యునానిమస్ అవ్వడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. తప్పకుండా ఈ బెల్ట్ మొన్ననే చెప్పాం, తవ్వారాజా గారి బెల్ట్ తవ్వారాజా గారి ముందు తవ్వారాజా గారి తర్వాత అనే విధంగా సమస్యలన్నింటినీ తీర్చుకుంటూ వ్యాపారస్తులు అందరి యొక్క మన్నెలు పొందుతూ వాళ్ళ అభిమానం పొందే విధంగా ఈ బెల్ట్ అంతా కూడా వ్యవహరించాలని, ఎప్పుడు ఏ అవసరమైనా ఇక్కడితో సరి, ఇంకా ఎన్డీఏ కూటమిగా జనసేన కానీ మాది కానీ బీజేపీ కానీ మా పాత్ర ఇంక ఇక్కడ ఏమీ లేదు. మా పాత్ర ఇక్కడితో అయిపోయింది. ఇక్కడి నుంచి వీరి పాత్ర ఉంది. ఎలా ఉండాలంటే వీళ్ళ పాత్ర రేపు ఎన్డీఏ కూటమిగా మేము ఏదైనా సరే వ్యాపారస్తులకి ఇబ్బందికర నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళు వచ్చి మమ్మల్ని ప్రశ్నించేటట్లు ఉండాలి. ఆ సమస్యల పైన పోరాడాలి, ఆ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించుకోవాలి. ఆ విధానంతో వీళ్ళు కూడా పనిచేయాలని ఇక్కడ వరకు అయిపోయింది. ఇంక రాజకీయం, ఇంకా రాజకీయానికి అతీతంగా ఛాంబర్ని నడిపించి వర్తకుల శ్రేయస్సు కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీరు కూడా.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. రాజమహేంద్రవరం అంటే చాలా, అది ఎలాగంటే స్టేట్ మొత్తంలో రాజమహేంద్రవరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మొత్తం ఇండియా వేజ్ కూడా పుష్కరాలు పుష్కరాలు వస్తున్న రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. ఆ సమయంలో అత్యంత ప్రతిష్టమైన ఛాంబర్ ఎలక్షన్లు ఏకగ్రీవంగా తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే వర్తకులు అంటే అన్ని పార్టీల వారు ఉంటారు, వర్తక వ్యాపారం చేసేవాళ్ళు. అలాగే పార్టీలకు అతీతంగా కూడా ఉంటారు వర్తకులు. అటువంటి వాళ్ళు అందరినీ కూడా ఏకత్రాటిపై తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి దక్కింది.
ఎందువల్లంటే చా చాలా ఎక్సర్సైజ్ చేశారు అన్ని విధాల. యువతల జనసేన పార్టీ మమ్మల్ని సాటిస్ఫై చేయాలి, బీజేపీ పార్టీ వాళ్ళని సాటిస్ఫై చేయాలి, అలాగే వ్యాపారస్తులందరినీ కూడా సాటిస్ఫై చేయాలి. ఇది ఓన్లీ ఏంటంటే రాబోయేది పుష్కరాలకి వ్యాపారస్తులకు సేవ చాలా అవసరం రాజమహేంద్రవరానికి. అందువల్ల ఏది అయినా సరే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనామినేషన్ చేయాలన్నారు. అదే వైస్ ప్రెసిడెంట్ విషయంలో కూడా నిన్నటి వరకు కూడా జరగడం జరిగింది. అదే ఆయన్ని కూడా ఒప్పించేందుకు మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున వాసు గారికి అభినందన తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వాసు గారు చెప్పినట్టు ఇక్కడి నుంచి రాజకీయాలు వదిలేద్దాం, ఇక నుంచి మీరున్నది ట్రస్ట్, దీనికి సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే మీరే పరిష్కరించేటట్టు, ఇంకోళ్ళు ఎవరూ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వ్యాపారస్తులందరూ ఇండివిజువల్గా ఒక నిర్ణయం తీసుకుని అందరికీ ఆమోద యోగ్యమైన విధంగా మీరు వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా మరొక్కసారి ఏకగ్రీవంగా చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుస్తున్నాను. Thank you.
ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్కి వెళ్లకుండా ఏకగ్రీవం అయినందుకు ముందు ఆ బెల్ట్ అందరికీ కూడా, తవ్వారాజు గారి బెల్ట్ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ ఏకగ్రీవానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసినటువంటి మన ఎమ్మెల్యే వాసు గారికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. రాజమండ్రిలో ఒక నూతన ఒరవడి ఎప్పుడూ లేని విధంగా ఇబ్బంది లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మొన్న జాంపేట ఎలక్షన్ కానీ, ఈరోజు ఈ ఛాంబర్ ఎలక్షన్ కానీ అన్నీ కూడా ఏకగ్రీవంగా వెళ్ళడం, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడం అనేది చాలా శుభ పరిణామం రాజమండ్రికి. ఇందాక మన అతి సత్యనారాయణ గారు చెప్పినట్టు పుష్కరాలు అనేది ఇరవై ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఎప్పటి నుంచే ప్రయత్నాలు చేయడం, అందరూ కూడా సమైక్యంగా ముందుకెళ్ళడం రాజమండ్రి సంస్కృతికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా రానున్న అన్ని విషయాల్లో కూడా అందరూ కూడా ఇదే విధంగా పైన అవడం, ప్రజల నుంచి కూడా సహకారం అందించడం, మనం కూడా ప్రజలకి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా మన కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్ళాలని మరొకసారి తవ్వారాజా గారికి అభినందనలు తెలియజేస్తూ, వాసు గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. అలాగే ఏకగ్రీవంగా ఎన్నికైన నా సాటి సోదరులు, సోదర వర్తకులకి శుభాకాంక్షలు.
సోదరిమని కూడా ఉన్నారు.
మా సోదరిమణి సోదరమణికి సోదరులకి అందరికి కూడా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. Very very happy. ఎందుకంటే ఏ సంఘంలో అయినా, సపోజ్ బ్యాంకులైనా ఇంకోటైనా పార్టీలైనా విడిపోయి పోటీలు చేయొచ్చు. వర్తకుడు అనేవాడు విడిపోయి విడిపోయి ఉండకూడదు. అది నగర ఎమ్మెల్యే యువకుడు ఆదిరెడ్డి వాసు గారు ఆ నాడిని ఎప్పుడైతే పట్టారో ముందుగా మాలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడినా కాన్సెప్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఎవరన్నా విడిపోవచ్చు, పోటీలు పడి మనస్పర్ధలు డివైడ్గా అవ్వచ్చు, కానీ వర్తకుడు అవ్వకూడదు. ఎందుకంటే వర్తకుడికి వచ్చే సమస్యలు విడిగా రావు. టీడీపీ వాడికి ఒక సమస్య, వైఎస్ఆర్సీపీ వాడికి ఒక సమస్య, బీజేపీ వాడికి ఒక సమస్య కంబైన్డ్గా వస్తాయి. అది జిఎస్టీ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, వెయిట్స్ అండ్ మెజర్స్ అవ్వచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్స్ నుంచి అవ్వచ్చు, ఏ రకమైన సమస్యలైనా అందరికీ కలిపే వస్తాయి. కలిపి వచ్చినప్పుడు ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఆ నాయకుడి మనసులో వీళ్ళు మనల్ని కొంచెం మన మన మాటని గౌరవం ఇవ్వలేదు కదా ఈ వర్గం, ఈ మాటని గౌరవం వాళ్ళు ఇవ్వలేదు కదా అనే అనే తలంపు మనకి చేసి పెట్టే ప్రజాప్రతినిధికి ఎప్పుడూ రాకూడదు, అది రానివ్వకూడదు. మనం వర్తకులుగా, నేను వర్తకులు అందరికీ మనవి చేస్తున్నాను, ఆ భేదం రాకుండా. ఎందుకంటే కిందటిసారి అటువంటి పొరపాట్లు కొన్ని జరిగినాయి. అది ప్రజాప్రతినిధులు కూడా ఆ పొరపాట్లు జరగడానికి కానీ డివైడ్ అండ్ రూల్కి కానీ ఒప్పుకునే కిందటిసారి కొంచెం ఇబ్బంది అయ్యింది. అది మరి ఆదిరెడ్డి వాసు గారు కూడా అందులో పార్టిసిపేట్ చేసినా ఎందుకు వారి మనసులో ఉండిపోయిందో అనేది నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఆయన వయసుకి వర్తక కుటుంబం నుంచే వచ్చినా ఇంకా ఆయన వర్తకంలో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వలేదు. అయినా కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో విడిపోయి పోటీ చేయొచ్చు, తప్పేం లేదు, పబ్లిక్కి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అది వర్తకులు అనే సంఘానికి మాత్రం ఖచ్చితంగా యూనిటీ అనేది ఉండాలి, ఇలాగే పోటీ చేయాలి. ఇక ముందు కూడా ఈ మార్గాన్ని చూపించిన మన నగర ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వర్తక సంఘం తరఫున, మా వర్తకులందరి తరఫున. నేను ఒక మాజీ ఛాంబర్ అధ్యక్షుడిగా ఒకే అభిప్రాయంతో వర్తకులుండి ఒకే నాయకుడు మనసులో కూడా వీళ్ళందరూ మన అనే భేదాన్ని ఎప్పుడైతే మన అనే ఆలోచనను ఎప్పుడైతే రేకెత్తించామో మనం దెబ్బలాడి పనులు చేయించుకోవచ్చు. అవసరమైతే ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే ధర్నా చేయవలసిన పనులు కూడా వస్తాయి రేపు ప్రభుత్వాల నుంచి వచ్చే విషయాలు. అయితే చేసి పెట్టే మనుషులు కాబట్టి మనకి ఆ ఇబ్బంది అయితే రాదు, వారే చేస్తారు. మన అందరం కూడా ఖచ్చితంగా తర్వాత కూడా ఇదే బాటని మనం అనుసరించి వర్తకుల్లో ఎప్పుడు విభేదాలు వద్దు. ఇక నుంచి మాత్రం ఇబ్బందులు ఈ ఈ టీంకి డెఫినెట్గా ఇబ్బందులు వస్తాయి. ఎలాగంటే ఈ రోడ్లు వైండింగ్లు, రోడ్ల మీద షాపులు ఇవన్నీ తీయించడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఆల్రెడీ అన్నీ నడుస్తున్నాయి మిగతా సెంటర్స్లో. ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళ కోఆపరేట్ చేస్తూనే మన బ్రతుకు తెరువుకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మన ప్రజాప్రతినిధి గారు ఆదిరెడ్డి వాసు గారు చేసే మనిషే కాబట్టి మనం ఆ రూట్గా ముందు ఆలోచించుకుని మనం ఇండివిజువల్గా మనం పరిష్కరిన్నంతసేపు పరిష్కరించుకుని కానప్పుడు ఆయన నెత్తి మీద పెట్టేద్దాం, ఆయన చేసి పెడతారు. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి టీంకి, నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఇంత మంచి ఆలోచనతో చేసి పెట్టారు. ఇక ముందు కూడా మీ ఆలోచనలు మేము పాటిస్తాం సార్ ఎమ్మెల్యే గారు. ధన్యవాదాలు. సెలవు.
పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు కార్యవర్గానికి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా చేసిన మా నగర ఎమ్మెల్యే ఆది యువ నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క ప్యానల్ని ఏకగ్రీవం చేయడానికి నగర ఎమ్మెల్యే గారు దొండపాటి సత్యంబాబు గారు, మాజీ అధ్యక్షులందరూ కూడా సహకరించారు. వీరి సారథ్యంలో ఈ బెల్ట్ పార్టీలకు ఖచ్చితంగా ప్రతి వ్యాపారస్తుడికి ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాటం చేస్తాము. ధన్యవాదాలు.